గత రాత్రి మన జిల్లా ఎస్పీ శ్రీ కేకేఎన్ అంబురాజన్ గారికి రాబడిన పక్కా సమాచారంపై నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వగా, నేను మన Anantapuram sub station C I L I గారిని వారి సిబ్బందిని అలర్ట్ చేసి వారికి ఆ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి ఇమీడియట్లీ రైడ్ కండక్ట్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దీని మీద మన సబ్ స్టేషను అనంతపురం ఎల్ఐ గారు వారి సిబ్బంది ఈ నొస్సం హనుమంతరెడ్డి అని ఇతను రిటైర్డ్ బిఎస్ఎఫ్ జవాన్. ఇతను ఈ మన అనంతపురంలోనే ఇతను నివాసం ఉంటున్నాడు. ఇతను నార్పల్లో ఒక బట్టల కొట్టు కూడా నిర్వహిస్తున్నాడు. ఇతను ఎవ్రీ మంత్ ఇతనికి వచ్చే కోటాతో పాటు సిక్స్ బాటిల్స్ ఏదైతే కోటా ఉందో ఆ కోటాతో పాటు అక్కడికి వచ్చే ఎంప్లాయీస్ దగ్గర, రిటైర్డ్ ఎంప్లాయీస్ దగ్గర ఇతను వాళ్ళకు వచ్చిన కోటాని ఇతను కూడా కొనుగోలు చేసి ఈ మొత్తం తీసుకుని వచ్చి బెంగళూరు నుంచి ఇక్కడ వాటిని అధిక ధరలకు అమ్ముతున్నాడు. దీంట్లో భాగంగా నిన్న ఇతని ఇంటి నుండి మూడు వందల మూడు defence liquor bottle seven fifty M L స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీంట్లో వివిధ రకాల బ్రాండ్స్ ఉన్నాయి. ఈ total cost five lakhs fifty thousand ఉంటుంది మొత్తం ఈ మద్యం విలువ. ఇతన్ని ఇతనిపై కేసు నమోదు చేయడం జరిగింది. ఇతన్ని రిమాండ్ పంపించారు.